వెనిజులా సార్వభౌమాధికారాన్ని కాపాడాలి. వెనిజులా సార్వభౌమాధికారాన్ని. డౌన్ డౌన్ అమెరికన్ సామ్రాజ్యవాదం, డౌన్ డౌన్ అమెరికన్ సామ్రాజ్యవాదం. విడుదల చేయాలి వెనిజులా అధ్యక్షుడు మదురోను వెంటనే. విడుదల చేయాలి వెనిజులా అధ్యక్షుడు మదురోను వెంటనే. cpm, cpm. ఏదైతే ప్రపంచంలో తన ఆధిపత్యాన్ని కొనసాగించుకోవటం కోసం తన సామ్రాజ్యవాద కాంక్షను బలపరుస్తూ ఈరోజు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఏదైతే సామ్యవాద దేశానికి అధ్యక్షుడైనటువంటి వెనిజులా అధ్యక్షుడు మదురోను, అతని భార్యను అర్ధరాత్రి అక్రమంగా చొరబడి దాడి చేసి, బాంబులేసి, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళిద్దరిని కిడ్నాప్ చేసి న్యూయార్క్కు తరలించడం జరిగింది. దీన్ని ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక సామ్యవాద దేశాలు, ప్రపంచ దేశాలు ఈరోజు ఖండిస్తా ఉన్నాయి. ప్రధానంగా మూడో ప్రపంచం మీద తన గుత్తాధిపత్యాన్ని కాపాడు ఆర్థిక పరిపుష్టిని మరింత విస్తరించుకోవటం కోసం ఈరోజు క్రూడ్ ఆయిల్ మీద నిలబెట్టుకోవటం కోసం ప్రపంచంలో అత్యధికంగా ఆయిల్ ఆధిపత్యాన్ని కొనసాగించడం కోసమే ఈరోజు మదురోను అక్రమంగా కిడ్నాప్ చేసి లేనిపోని ఆరోపణలు కాదు, అక్కడ ఉన్నటువంటి ప్రజల హక్కుల్ని కాలరాయటం అవుతుంది. దీనిపైన భారత ప్రభుత్వం ప్రధానంగా నరేంద్ర మోడీ ప్రకటన చేయాలి. ఈరోజు మదురోకు అండగా నిలబడాలనేటువంటిది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేకపోతే అమెరికన్ సామ్రాజ్యవాదానికి
సామ్యవాదాన్ని, స్వతంత్రంగా ఉండేటువంటి దేశాల మీద ఒత్తిడి పెంచడమే కాకుండా అక్రమంగా వాళ్ళ దేశం నుంచి ఆయిల్ని తరలించుకొని పోవడం కోసం, ఆయిల్ దొంగతనం చేయడం కోసం అమెరికాకు తొంభై మైళ్ళ దూరంలో ఉన్నటువంటి వెనిజులాను ఇలా దాడి చేసి సామాన్య ప్రజల ప్రాణాలు కూడా తీయడం జరిగింది. ఇది తప్పు అని చెప్పి అంతర్జాతీయ యుఎన్ఓ కూడా వ్యతిరేకించింది. భారత ప్రపంచంలో ఉన్న అగ్రదేశాలు కూడా వ్యతిరేకించినాయి. అయినా ట్రంప్ మాత్రం నికోలస్ మదురోని, ఆయన భార్యని నిర్బంధించి ఈరోజు న్యూయార్క్లో పెట్టింది. ఇది మానవత్వానికి చేటు. అందుకోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వామపక్షాలు, సామ్రాజ్యవాద వ్యతిరేక శక్తులు రోడ్డు మీదకి వస్తున్నాయి. ఇవాళ లక్షలాది మందితోటి వైట్ హౌస్ దగ్గర కూడా ర్యాలీలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఇది ఇప్పటికేమి అమెరికా కొత్త కాదు. ఒకప్పుడు తొంభై మూడు తొంభై నాలుగులో రోనాల్డ్ రీగన్ ఉన్నప్పుడు వెనిజులా మీద ఈ విధంగానే దాడి చేశాడు. తర్వాత జార్జ్ డబ్ల్యూకే బుష్ రెండు వేల ఐదులో హ్యూగో చావెజ్ని కూడా కిడ్నాప్ చేయడం జరిగింది. ఇప్పుడు అదే వరుసలో మళ్ళీ మదురో, నికోలస్ మదురో మీ వైఖరి నచ్చట్లేదు, మీకు కావాలంటే మేము ఆయిల్ అమ్ముతాం తీసుకొని అని అంటే ముఖ్యం దొబ్బటం కోసం, ఫ్రీగా దొబ్బటం కోసం ఇవాళ మదురోని, మదురో భార్యను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అందుకోసం ఆయన నిర్బ నిర్బంధించి నిర్బంధించడం అది వ్యతిరేకిస్తూ ఉన్నాం. దాన్ని వ్యతిరేకిస్తూ సిపిఎం పార్టీ పిలుపునిచ్చింది నిరసన కార్యక్రమాలకు. నిజామాబాద్ జిల్లా సిపిఎం పార్టీ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు ట్రంప్ యొక్క దిష్టిబొమ్మని తగలబెడతా ఉన్నాం. ప్రపంచవ్యాప్తంగా వెల్లువెత్తుతున్నటువంటి నిరసనలకు లోబడి పనిచేయకపోతే ట్రంప్ నీకు తగిన మూల్యం చెల్లించుకో తప్పదు. రోనాల్డ్ రీగన్ను చూసినాం, జార్జ్ బుష్ను చూసినాం, ఇప్పుడు నిన్ను చూస్తున్నాం. అందరు కూడా కాలగర్భంలో కలిసిపోయారు. భవిష్యత్తులో మీకు కూడా అదే గతి పడుతుంది. అందుకోసం ఈ దిష్టిబొమ్మని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి అగ్గిపెట్టాల్సిందిగా.
వెంటనే కాపాడాలి. వెనిజులా సామ్రా సామ్య.